ఈరోజు వైకొత్తపల్లెకు టువర్డ్స్ తూర్పు వైపున కూర్చున్నాము. మా ఊరు నుంచి అంటే పైడిపాల రిజర్వాయర్ నుంచి హిమకుంట్లకు వెళ్ళే ఫీడర్ కెనాల్ దగ్గర కూర్చున్నాము. సో ఇక్కడ కూర్చున్నాక కొన్ని ఆలోచనలు వస్తున్నాయి. ఈ ఫీడర్ కెనాల్ పైడిపాల నుంచి హిమకుంట్ల వరకు దాదాపు మంచి విట్టే కనపడుతుంది. అనుకోకుండా ఈ శవర్ ఇది లోమడ చెరువుకు మళ్ళీ రివర్స్ కెనాల్ కూడా రావాల్సి వచ్చింది. రివర్స్ కంటే ఇదే నీళ్లు చిత్రావతి బ్యాలెన్స్ రిజర్వాయర్ పోయి మా ఆ నీళ్ళే దాదాపు తిరిగి మళ్ళీ ఈ వైపు నుంచే వెళ్ళి ఆ లోమడ చెరువులోకి ఆ నీళ్లు వెళ్తాయి. వెళ్ళేటప్పుడు మా ఎక్కువ భాగం మా ఊర్లో దాదాపు ఒక యా ఒక ముప్పై మీటర్ల వెడల్పుతో మాకు తర్వాత కాలువ తీశారు. తర్వాత మధ్యలో కొంత భూమి భూభాగం దానికి సేఫ్టీకి తీసుకున్నారు. ఆ తర్వాత మళ్ళీ ఆ లోమడ చెరువుకు పోవడానికి తీసిన కాలువలు దాదాపు ఎక్కువ భాగం మా ఊరు ఒక విధంగా చెప్పాలంటే నిట్టనూళ్ళ రెండు భాగాలుగా చీల్చేసింది. అయితే ఇంతకాలము అది మాకైతే ఎటువంటి ఉపయోగము ఈ కాలువ వల్ల ఇంతవరకు జరగలేదు. ఎటువంటి పంట కాలువలు రాలేదు. తర్వాత దీని యొక్క మేము అనుకున్న అభివృద్ధి జరగలేదు. కానీ ఇప్పుడు ఉన్న సందర్భాన్ని బట్టి చెప్పాల్సి వస్తుంది. ఇక్కడ ఈ ప్రస్తుత యుగము గవర్నమెంట్ పాలసీ సూర్యఘర్ అని, సూర్య గ్రామ వెలుగులు అనే ఉద్దేశంతో మనం థర్మల్ స్టేషన్లో ఉండే బొగ్గు వినియోగము, తర్వాత ఎన్విరాన్మెంటల్ ప్రాబ్లంతో గవర్నమెంట్ రెన్యూబుల్ ఎనర్జీ అనేది డెవలప్ చేస్తుంది. గవర్నమెంట్కు మా గ్రామస్తుల తరఫున సూచనలు చేస్తున్నాము. ఇక్కడ మా ఊరికి నిరుపయోగం ఉన్న భూములు చాలా తక్కువ ఉంటాయి. ఉన్న భూముల్లో మాకు గవర్నమెంట్కి ఇచ్చిన భూములే ఎక్కువ కనిపిస్తున్నాయి ఉపయోగించుకోవడానికి. ఈ ఈ ఫీడర్ కెనాలు, ఆ తర్వాత రివర్స్ కెనాలు లోమడ చెరువుకు మధ్యలో చాలా స్థలాలు ఉన్నాయి. దీన్ని ప్రభుత్వము మా వైపు సహకారంతో కానీ, మా ఊర్లో సూర్యఘర్ అనేది మీ అంటే ఈ సూర్యరశ్మిత ద్వారా విద్యుత్ శక్తి తయారు చేసేదానికి మంచి అనువైన ప్రదేశము. దీన్ని ఒకసారి ఫిజిబుల్ రిపోర్ట్ తయారు చేయవలసిందిగా నేను ప్రభుత్వానికి కోరుతున్నాను.